ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. అయ్యా. ఇంకేమో ఏదైనా అడ్డం వస్తుంది.
ఇప్పుడే వస్తుంది. అది ఏ పోలింగ్ స్టేషన్ కిందకి వస్తుందో గ్రీన్ కలర్ ఫ్లెక్సీలో చూసుకోండి. ఆ తర్వాత అది ఏ సెక్టార్ కిందకి వస్తుందో ఇప్పుడే వచ్చిన వాళ్ళు మీ టేబుల్ మీద జనరల్ మెటీరియల్ ఉంది, అది చెక్ చేసుకోండి. ఆ తర్వాత స్టాట్యుటరీ లేవకూడదండి.
మన sector number twenty one twenty one sector sector twenty one.
అలా పోయేది ఒక రిస్క్ అయిపోతానా?
ఆఫీసర్ టేబుల్ దగ్గర ఉంటా ఉన్నారు, దయచేసి వెళ్ళండి మేడం. చూసుకోండి. ఆ తర్వాత ఆ పోలింగ్ స్టేషన్ ఏ సెక్టార్ కిందికి వస్తుందో రైట్ సైడ్ చివరిలో ఉన్న రెండు ఫ్లెక్సీలో ఉంది. అది మ్యాచ్ చేసుకున్న తర్వాత మాత్రమే లోపలికి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నా. మ్యాచ్ చేసుకోకుండా లోపలికి వస్తే కన్ఫ్యూజ్ అవుతారు సార్. సరే, ఇప్పుడే వస్తున్న సిబ్బంది బయట మీ మీ టీం నంబర్ ఏ పోలీస్ ఏ పోలింగ్ స్టేషన్ కిందకి వస్తుందో ఇందులో ఒకసారి మ్యాచ్ చేసుకోండి. ఆ తర్వాత అది ఏ సెక్టార్ కిందకి వస్తుందో రైట్ సైడ్ చివరి ఫ్లెక్సీలో చూసుకొని ఆ తర్వాత లోపలికి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లోపలికి వచ్చిన తర్వాత మీ సెక్టర్ వారీగా టేబుల్స్ ఉన్నాయి, మీ టేబుల్ దగ్గర కూర్చొని ఉండండి.
సార్తో వచ్చిన ఫోటో కావాల్సి.
తెలుసుకో.
నువ్వేం చేస్తావు?
Shamshabad zone, Cyberabad commissionerate. ఈ D R C distribution reception centre షాద్ నగర్లో ఈరోజు ఉంది. సో మొత్తం శంషాబాద్ జోన్లో మనకు two ninety four polling locations and four seventy six polling stations ఉన్నాయి. దీంట్లో మనకు ట్వంటీ వన్ క్రిటికల్ లొకేషన్స్ ఉన్నాయి and fifty nine polling stations ఉన్నాయి. సో అన్నిటికి కూడా బందోబస్తు ఒక మనం పోలింగ్ సెంటర్ దగ్గర ఒక పర్సన్ని పెడుతున్నాము అండ్ క్రిటికల్ లొకేషన్ దగ్గర వన్ ప్లస్ ఫోర్ ఆర్మ్డ్ పోర్షన్ కూడా మనం పెట్టడం జరుగుతుంది. దీంతో కాకుండా ఫార్టీ సిక్స్ రూట్స్ ఉన్నాయి. ఫార్టీ సిక్స్ రూట్స్ కూడా ఫార్టీ సిక్స్ రూట్ ఆఫీసర్స్ ఉన్నారు, రూట్ మ్యాజిస్ట్రేట్స్ ఉన్నారు అండ్ దీంతో ఆర్మ్డ్ సెక్షన్ కూడా మనం దీంట్లో పెట్టడం జరుగుతుంది. సో అన్ని ప్లేసెస్లో అందరి చోట్ల బ్రీఫింగ్ కూడా అయిపోయింది. మనకు నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ నుంచి మనకు త్రీ మండల్స్ వస్తాయి, కడ్తాల్, ఆమంగల్ అండ్ తలకొండపల్లి. సో అక్కడ మనం కల్వకుర్తి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అది భాగము. అక్కడ కూడా అంతా బ్రీఫ్ చేయడం జరిగింది స్టాఫ్ అందరికీ. సిమిలర్గా మనము షాద్ నగర్లో six police stations, Nandigama, Kothur, Shadnagar and Kondurgu, Chowdariguda and Keshampet. Plus మనకు ఆర్జే లిమిట్స్ అంటే చేవెళ్ల లిమిట్, చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి శంషాబాద్ టౌన్ అండ్ శంషాబాద్ రూరల్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం చూసుకుంటే two ninety four locations, four seventy six polling స్టేషన్స్లో అన్నింటిలో కూడా సిబ్బంది అందరినీ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది, బ్రీఫ్ చేయడం జరిగింది. వాటిల్లో క్రిటికల్ లొకేషన్స్లో ఆర్మ్డ్ కాంపోనెంట్ ఉంది అండ్ రూట్ మొబైల్స్ అన్ని కూడా మనం బ్రీఫ్ చేయడం, అన్ని కూడా ఆన్ ఇన్ ప్లేస్ ఉన్నారండి. అండ్ అందరు కూడా ఇక్కడ శంషా మనకు షాద్ నగర్ డిఆర్సీ దగ్గర ఈ పోలింగ్ మెటీరియల్ కలెక్ట్ చేసుకోవడం అండ్ కొద్ది సమయంలో ఇక్కడ నుంచి అందరు కూడా డిస్పాచ్ అవుతారు. కన్సర్న్డ్ రూట్స్ నుంచి వాళ్ళు పోలింగ్ లొకేషన్స్ చేరుకుంటారు by three o'clock, four o'clock. So అందరికి కూడా బ్రీఫ్ చేయడం అంటే పక్కాగా ఈ అసెంబ్లీ బందోబస్తు మనము ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ బందోబస్తు అంతా కూడా పక్కాగా వేసుకోవడం జరిగింది.
అదే కాకుండా నిన్న నైట్ మనం అన్ని ఏరియాస్లో ఈ hotels, lodges and farm houses అన్ని కూడా చెక్ చేసి బయట వారు ఎవరన్నా ఈ కాన్స్టిట్యున్సీ వాళ్ళు కాకుండా బయట వాళ్ళు
రిజర్వ్ లో ఉన్న వాళ్ళు అక్కడే కూర్చొని ఉండండి మేడం.
వాళ్ళని కూడా బయటికి పంపించడం జరిగింది. సో అంతా కూడా ఇక్కడ పోలీస్ అంతా కూడా మొత్తం సన్నద్ధంగా ఉన్నారు.
రిజర్వ్ లో ఉన్న వాళ్ళు అక్కడే కూర్చొని ఉండండి.
Everyone is prepared to facilitate the poll. అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మేము చాలా ఏరియాస్లో ఈ ఫ్లాగ్ మార్చెస్, రూట్ మార్చెస్ కూడా చేశాము. ప్రజలందరికీ కూడా సెన్సిటైజ్ చేయడం, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓటు హక్కు నిర్భయంగా అందరూ బయటకు వచ్చి వినియోగించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
House of people రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి సంబంధించి షాద్నగర్ అసెంబ్లీ నియోజకవర్గం పదకొండు మహబూబ్నగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలోకి వస్తుంది. దీంట్లో భాగంగా ఇరవై ఆరు సెక్టర్లు మరియు రెండు వందల నలభై మూడు పోలింగ్ స్టేషన్లు, మొత్తం సిబ్బంది, పోలింగ్ సిబ్బంది పదిహేను వందలు మరియు నాలుగు వందల యాభై పోలీస్ సిబ్బందితోని ఎన్నిక నిర్వహించబోతున్నాం. ఇప్పటి వరకు డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది. వెహికల్స్లో మూవ్ అవడమే.